గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు, అట్లనే అక్కడ ఉన్న ఇన్ఛార్జ్ మాకినీడి శేష్ కుమారి గారు. ఆమె టీడీపీ వైసీపీలో జాయిన్ అయ్యారు కాబట్టి అక్కడ ఎఫెక్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. అక్కడ పెండెం దొరబాబు గారు 2019లో విజయం సాధించారు. అట్లనే వైవిఎస్ వర్మ 2014లో ఇండిపెండెంట్గా పోటీ చేసి మరీ విజయం సాధించారు. అక్కడ 2019లో janasena నుండి పోటీ చేసిన శేష్ కుమారి గారు ఆమె వైసీపీలోకి వెళ్ళారు. ఆమెకి 28,000 ఓట్లు వచ్చినాయి. అలాగే వర్మ గారికి 68,000 చిల్లర ఓట్లు వచ్చినాయి. అలాగే పెండెం దొరబాబు గారికి 83,000 ఓట్లు వచ్చినాయి. కానీ అక్కడ 14,000 ఓట్లతో వైసీపీ గెలిచింది. కానీ ఇప్పుడు tdp janasena కలిసి పోటీ చేస్తున్నాయి కాబట్టి అక్కడ ఇప్పుడు ప్రభుత్వ వ్యతిరేకత ఇవన్నీ చూసుకుంటే 14,000 ఓట్లతో పవన్ కళ్యాణ్ గారు నెగ్గే అవకాశం ఉంది. ఇప్పుడు వైసీపీ నుంచి అయితే వంగ గీత గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఇక్కడ వేవర్స్, మత్స్యకారులు అండ్ ఫార్మర్స్ ఎక్కువ. ఈ నియోజకవర్గం janasena టీడీపీ క్యాండిడేట్ ఎవరున్నా సరే విజయం సాధిస్తారు. ఈమె వెళ్ళినా సరే ఇన్ఛార్జు అక్కడ పవన్ కళ్యాణ్ గారు స్టేట్ నాయకుడు కాబట్టి విజయం సాధిస్తారు. అట్లనే అమలాపురం 2019లో విశ్వరూప్ గారు పోటీ చేసి విజయం సాధించారు. ఆయాబత్తుల ఆనందరావు గారు టీడీపీ నుంచి 46,000, అలాగే శెట్టిబత్తుల రాజాబాబు గారు ఈయన వైసీపీలోకి వెళ్ళారు, ఆయనకి 48, 45,000 చిల్లర ఓట్లు వచ్చినాయి. ఇది కూడా ఈ రెండు కలిస్తే 96,000 ఓట్లు ఉంటాయి. అప్పుడు టీడీపీ ఈజీగా గెలిచే అవకాశం ఉన్న సీట్ ఇది కూడా పినిపే విశ్వరూప్ గారి మీద. అలాగే 2019లో పినిపే విశ్వరూప్ గారు గెలిచారు. ఇక్కడ ఓట్లు చీలికే మెయిన్ కారణమైంది. ఇప్పుడు అట్లానే ముమ్మిడివరం ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ గారు, అలాగే దాట్ల బుచ్చిరాజు గారు. ఇక్కడ పొన్నాడ సతీష్ గారు 5,000 ఓట్ల మేరతో విజయం సాధించారు. పొన్నాడ సతీష్ గారు 78,000 ఓట్లు, అలాగే దాట్ల బుచ్చిబాబు గారికి, బుచ్చిరాజు గారికి 72 ఓట్లు, 72,000 ఓట్లు. అట్లానే పితాని బాలకృష్ణ గారికి 33,000 ఓట్లు వచ్చింది. ఇలాగ tdp janasena పొత్తు కాబట్టి ఈ సీటు కూడా ఎక్కువగా janasena టీడీపీ పొత్తు టీడీపీకి వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మత్స్యకారులు, అట్లనే వీవర్స్ అండ్ ఫార్మర్స్ ఎక్కువ. ఈ సీటు కూడా ఎక్కువ అవకాశం ఉంటుంది. టీడీపీ ఇన్ఛార్జ్ వెళ్ళిపోయిన మాత్రాన అక్కడ ఓడిపోద్ది అనుకోవటం కరెక్ట్ కాదు. అక్కడ ఈజీగా విన్ అయ్యే సీట్లు పిఠాపురం కానీ, ముమ్మిడివరం కానీ, అమలాపురం. శెట్టిబత్తుల రాజాబాబు గారు వైసీపీలో జాయిన్ అయ్యారు. అలాగే పితాని బాలకృష్ణ గారు వైసీపీలో జాయిన్ అయ్యారు. అలాగే శేష్ కుమార్ గారు పిఠాపురం, ఆమె కూడా వైసీపీలో జాయిన్ అయ్యారు. ఈ ఎఫెక్ట్ ఎలా ఉంటుందంటే ఇన్ఛార్జ్ మారడం వలన ఎఫెక్ట్ ఏమి ఉండదు, ఈజీగా tdp janasena గెలుస్తుంది.